హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు portulaca plant గడ్డి గులాబీల మొక్క గురించి మాట్లాడుకుందాం. ఈ గడ్డి గులాబీ పూలంటే అందరికీ చాలా ఇష్టం కదా. రంగురంగుల పూలతో మొక్క నిండా ఇలా పూలు పూస్తే చూడ్డానికి చాలా బాగుంటుంది. సమ్మర్లో ఎక్కువ పూలు పూసే మొక్కల్లో ఈ portulaca ఒకటి. ఈ వీడియోలో portulaca మొక్క కేర్ ఎలా తీసుకోవాలి, సమ్మర్లో ఎక్కువ పువ్వులు పూయాలంటే ఎటువంటి హోమ్ మేడ్ organic fertilizer ఇవ్వాలో తెలుసుకుందాం. Let's get started. గడ్డి గులాబీలకు ఇచ్చే fertilizer గురించి తెలుసుకునే ముందు కొన్ని కేర్ టిప్స్ కూడా చెప్తానండి. portulaca సక్యులెంట్ ప్లాంట్. సమ్మర్లో దీని పెరుగుదల బాగుంటుంది, అలాగే పువ్వులు కూడా పూస్తుంది. మీ portulaca ప్లాంట్లో గ్రోత్ ఇంకా మొదలవ్వకపోతే మొదటిగా మీరు చేయవలసిన పని ఏంటంటే క్లీనింగ్. portulaca మొక్క వింటర్లో డార్మెన్సీలోకి వెళ్తుంది కదా, వింటర్లో అసలు పువ్వులు పూయదు, మొక్క ఎదుగుదల కూడా ఆగిపోతుంది. మళ్ళీ వేసవికాలం ఫిబ్రవరి మొదలయ్యేసరికి టెంపరేచర్ పెరగగానే చిగుళ్ళు వచ్చి మొక్క ఎదుగుదల మొదలవుతుంది. వింటర్లో ఈ మొక్కను సరిగ్గా పట్టించుకోకపోవడం వల్ల కుండీలో గడ్డి, పిచ్చి మొక్కలు మొలుస్తుంటాయి. చూడండి, ఇవన్నీ కట్ చేసి తీసేసి మొక్కంతా కూడా క్లీన్ చేసుకోవాలి. మొక్కను క్లీన్ చేసిన తర్వాత మీరు చేయాల్సిన రెండవ పని ఏంటంటే ప్రూనింగ్. పొడవుగా పెరిగిన కొమ్మలను, ఎండిపోయిన కొమ్మలను కట్ చేసి ఒక బాల్లాగా బుషీగా దీన్ని తయారు చేసుకోవాలి. అలాగే చీడపట్టిన కొమ్మలు ఏమైనా ఉంటే అవి కూడా కట్ చేసి తీసేయండి. portulaca ప్రూనింగ్ ఎలా చేయాలో మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయండి, ఐ బటన్లో ఇస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను, చూడండి. మొక్కకు ప్రూనింగ్ చేయడం వల్ల మొక్కకు మంచి ఆకారం వచ్చి కొత్త చిగుళ్ళు వచ్చి మొక్క ఆరోగ్యంగా పెరుగుతుంది, మొగ్గలు పువ్వులు బాగా పూస్తుంది. మూడవ పాయింట్ ఏంటంటే ప్రూనింగ్ చేయగానే మొక్క ఎదుగుదల మొదలవడానికి, కొత్త చిగుళ్ళు రావడానికి మీ దగ్గర కంపోస్ట్ ఉంటే ఏ కంపోస్ట్ అయినా పర్వాలేదు, కౌడంగ్ కంపోస్ట్, వెర్మీ కంపోస్ట్ ఏదైనా పర్వాలేదు. ఒక గుప్పెడు కంపోస్ట్ని మొక్కకు ఇవ్వండి. ఇలా పైన వేసి కుండీని కొంచెం కదిపితే కంపోస్ట్ కిందకు వెళ్ళిపోతుంది. కంపోస్ట్ ఇచ్చిన తర్వాత వాటరింగ్ చేయండి. ఇలా డైరెక్ట్గా ఇవ్వకుండా వెర్మి కంపోస్ట్ లిక్విడ్ రూపంలో తయారు చేసి కూడా ఇవ్వచ్చు. ఒక గుప్పెడు కంపోస్ట్ తీసుకొని ఒక లీటర్ వాటర్లో వేసి ఇరవై నాలుగు గంటలు నానబెట్టి ఆ మరుసటి రోజు ఆ నీటిని మీరు మొక్కకు ఇవ్వచ్చు. మీరు ప్రూనింగ్ చేసి కంపోస్ట్ ఇచ్చిన నాలుగైదు రోజుల్లోనే మొక్కలో కొత్త చిగుళ్ళు రావడం మీకు కనిపిస్తుంది. నాలుగో పాయింట్ ఏంటంటే వాటరింగ్. ఈ మొక్కకు ఓవర్ వాటరింగ్ చేయకూడదు. మట్టిలో వాటర్ ఎక్కువైపోతే కొత్తగా వచ్చే ఆకులు చిగుళ్ళు పసుపు రంగులో వస్తాయి, ఫంగస్ కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఓవర్ వాటరింగ్ చేయడం వల్ల ఇంకొక డిసడ్వాంటేజ్ ఏంటంటే ఆకులు ఎక్కువ వస్తాయి కానీ పువ్వులు మాత్రం తక్కువ పూస్తాయండి. కాబట్టి చూసుకొని వాటరింగ్ చేయండి. మట్టి పొడిగా అయిందో లేదో ముందు చెక్ చేసుకోండి, ఆ తర్వాత వాటరింగ్ చేయండి. ఈ portulaca మొక్కకు ఆల్రెడీ ఆకుల్లో, కాండంలో కొంచెం కొంచెం వాటర్ స్టోర్ అయి ఉంటుంది కాబట్టి తక్కువ వాటరింగ్ చేసినా పర్వాలేదు, కానీ ఎక్కువ నీటిని మాత్రం దీనికి మీరు ఇవ్వకూడదు.
ఐదవ పాయింట్ ఏంటంటే, మీ portulaca మొక్క ఎదుగుదల సరిగ్గా లేకపోయినా, పువ్వులు ఎక్కువ పూయకపోయినా దానికి మెయిన్ రీజన్ సన్లైట్. మీరు మొక్కకు కావాల్సినంత సన్లైట్ అందించట్లేదు అని అర్థం. portulaca వేసవి మొక్కండి. ఎంత ఎక్కువ ఎండ మొక్కకు లభిస్తే అంత ఎక్కువగా ఇది పువ్వులు పూస్తుంది. మినిమం ఏడు నుండి ఎనిమిది గంటల ఎండ మొక్కకు ఖచ్చితంగా మీరు అందించాలి. పువ్వులు ఎక్కువ పూయాలంటే, ఇలా బుట్ట నిండా పూలతో నిండిపోవాలంటే ఫుల్ డే సన్లైట్, రోజంతా ఎండ మొక్కకు తగలాలి. టెర్రస్ మేడపైన పెంచుకుంటే ఇంకా బాగా పెరుగుతుంది, పువ్వులు పూస్తుంది. ఈ portulaca గడ్డి గులాబీ పూలను నైన్ ఓ క్లాక్ ఫ్లవర్స్ అని అంటారు. అంటే ఉదయం తొమ్మిది గంటలకు సూర్యుని వెలుగు పడగానే పువ్వులు విచ్చుకుంటాయి. మళ్ళీ మధ్యాహ్నం రెండు మూడు సమయానికి ఇవి ముడుచుకుని పోతాయి. వీటి పువ్వుల లైఫ్ స్పాన్ ఒకరోజు మాత్రమే అండి. పూసిన తర్వాత ఎక్కువ రోజులు మొక్కకు ఉండవు. ఉదయం తొమ్మిది గంటలకు పూస్తే మధ్యాహ్నం మూడు గంటలకు ఇవి ముడుచుకుని పోతాయి. ఒక్కరోజు మాత్రమే ఉంటాయి. అంతా బాగానే ఉంది, అన్నీ సరిగ్గానే మొక్కకు అందిస్తున్నారు, సన్లైట్ సరిగ్గానే అందుతుంది, వాటర్ సరిగ్గానే చేస్తున్నారు, మొక్క ఎదుగుదల కూడా బాగుంది, పచ్చగా పెరుగుతుంది. కానీ మొగ్గలు పువ్వులు పూయట్లేదంటే రీజన్ పొటాషియం. పొటాషియం మొక్కకు సరిగ్గా అందకపోవడం. పువ్వులు బాగా పూయడంలో, అందంగా పెద్ద సైజులో పూయడంలో పొటాషియం పాత్ర చాలానే ఉంటుందండి. నేను ఇప్పుడు చెప్పే fertilizer ఇస్తే పొటాషియం మొక్కకు చాలా బాగా అందుతుంది, పువ్వులు పూయడం మీ మొక్క మొదలు పెడుతుంది, ఎదుగుదల కూడా చాలా బాగుంటుంది. fertilizer గురించి తెలుసుకునే ముందు వీడియోకి చిన్న లైక్ ఇచ్చి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం గురించి తర్వాత మాట్లాడుకుందాం. వీడియో లైక్ షేర్ చేయడం వల్ల ఇంకొంతమందికి నా వీడియో రికమెండ్ అవుతుంది. ఓకే, లైక్ చేసేసారు కదా. నేను ఇప్పుడు చూపించే fertilizer మన కిచెన్లో దొరికే వేస్ట్తో మన అందరం తయారు చేసుకోవచ్చండి. అదే ఆనియన్ పీల్స్. ఉల్లిపాయ తొక్కలు రోజు మన ఇంట్లో ఖచ్చితంగా ఉల్లిపాయలను కూరల్లోకి ఉపయోగిస్తుంటాం కదా, వాటిని బయట పడేయకుండా కలెక్ట్ చేసి తీసుకోండి. కొన్ని ఉల్లిపాయ తొక్కల్ని తీసుకోండి. ఉల్లిపాయ తొక్కల్లో ఎన్పీకే, నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం ఉంటాయి. అలాగే కొన్ని వెల్లుల్లి తొక్కలుంటే వాటిని కూడా తీసుకోండి. వెల్లుల్లిలో పొటాషియం, ఫాస్ఫరస్, జింక్, సల్ఫర్ చాలా ఎక్కువగా ఉంటాయి. వీటితో లిక్విడ్ తయారు చేసి ఇవ్వడం వల్ల న్యాచురల్గా ఎటువంటి ఖర్చు లేకుండా, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మొక్కకు అన్ని పోషకాలు అందుతాయి. మొక్క ఎదుగుదల బాగుంటుంది. వీటిని ఒక లీటర్ వాటర్లో వేసి ఒక రోజు మొత్తం నానబెట్టండి. ఇరవై నాలుగు గంటల తర్వాత వాటర్ని ఫిల్టర్ చేసి వన్ is to three రేషియోలో వాటర్ని డైల్యూట్ చేసుకోవాలి. చూడండి, ఇరవై నాలుగు గంటల తర్వాత వాటర్ కలర్ ఇలా చేంజ్ అయిన తర్వాత ఒక ఇంత ఫెర్టిలైజర్కి మూడింతలు నార్మల్ వాటర్ని కలుపుకొని అప్పుడు మీ గడ్డి గులాబీ మొక్కలకు ఇవ్వాలండి.
ఈ fertilizer మీరు వారానికి ఒకసారి ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది. అప్పుడే మీకు ఇలా బుట్ట నిండా పూలు పూస్తాయి. ఉల్లిపాయ తొక్కలతో చేసిన fertilizer మీరు అన్ని పూలు పండ్ల మొక్కలకు కూడా ఇవ్వచ్చు. Okay friends, that's all for today. Portulaca care ఎలా తీసుకోవాలో తెలుసుకున్నారు కదా. మీకు వీడియో నచ్చితే మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా చూడగలరు. Happy gardening, bye.